Praise the Lord. మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అధికారము గల నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనంలో యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజమే, యోనా మనందరికీ తెలిసిన వ్యక్తి. యోనా విగ్రహారాధన వైపు మళ్ళలేదు. దేవుని అనుసరించటం మానటము అంటే చాలామంది విగ్రహారాధన వైపు వెళ్ళిపోవడమో లేదా మందిరం మానుకోవడమో అనుకుంటారు. కానే కాదు, దేవుణ్ణి అనుసరిస్తున్నట్టుంటారు కానీ దేవుని మాట చొప్పున చేయక దేవుని మాటను పక్కన పెట్టి తమ సొంత ఆలోచన చొప్పున నడవటం, మరి ఇతరులు ఇచ్చే ఆలోచనని దేవుని మాట కంటే శ్రేష్టంగా అది ఎక్కువగా తీసుకొని నడుచుకోవడం. యోనా దేవుడిచ్చిన మాట చొప్పున నడుచుకోకుండా తన సొంత ఆలోచన చొప్పున నడుచుకోవడం వల్ల యోనా శ్రమల పాలయ్యాడు. అలాగే కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 17వ వచనములో బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేత బాధలు తమకు తామే బాధలు తెచ్చుకుంటారంట. దేవుని మాటను, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి విన్నట్టుగానే ఉండి దాన్ని గైకొనకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించటం, సొంత ఆలోచన చొప్పున నడుచుకోవటం, పితృ పారంపర్య ఆచారాల చొప్పున అనుసరించటం మనకి జీవితంలో శ్రమలు తెచ్చిపెడతాయి. రెండో విషయాన్ని మనం చూసుకుందాము. యెషయా గ్రంథము 19వ అధ్యాయము 27వ వచనములో యెహోవా వారిని కొట్టును, దేవుడు స్వస్థపరచవలనని ఐగుప్తీయులను కొట్టును, వారు ఆయన వైపు తిరిగి ప్రార్థించగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచునంట. అదేంటి, ఆయన కొట్టకుండా స్వస్థపరచలేడా? మనందరికీ తెలుసు, తార్సువాడైన సౌలుని దేవుడు కొట్టకపోయింటే, గుడ్డివాడిగా చేయకపోయింటే నిత్యాగ్నిగుండానికి వెళ్ళిపోయేవాడు. సంఘానికి కీడు చేయటమే కాకుండా ఆరని అగ్నిలో మరి వేదనలో యాతనలో అతను ఉండేవాడు. కానీ తార్సువాడైన సౌలుని దేవుడు కొట్టడం వల్ల, గుడ్డివాడు అవ్వడం వల్ల మరి అతని అంతరంగములో గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చిన చెడును తొలగిస్తుంది అని సామెతల గ్రంథము 20వ అధ్యాయము 30వ వచనము ద్వారా సెలవిచ్చినట్టుగా అతని అంతరంగములో ఉన్న చెడుని మరి దేవుడు కొట్టడం ద్వారాగే తొలగిపోయింది. 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనములో దేవుని చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేసిద్దంట. సౌలుకి మరి దేవుని చిత్తానుసారమైన దుఃఖము కలిగింది కాబట్టే పౌలుగా మార్చబడ్డాడు. అలాగే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 10వ వచనములో దుష్టులకు శ్రమ, వారు ఎంత నీతిని నేర్పినా గాని నేర్చుకోరు, మరి దేవుని మహత్యము గురించి వారు ఆలోచించరు, లక్ష్య పెట్టరు అని లేఖనం సెలవిస్తుంది. యెజెబెలు ఇశ్రాయేలీల వంశములోనికి అడుగుపెట్టింది, ఇశ్రాయేలీల ఇంటిలోనికి ఆమె వివాహము ద్వారా అడుగుపెట్టింది. కానీ ఇశ్రాయేలీల దేవుని యొక్క కార్యాలను కానీ ఆయన దైవత్వాన్ని కానీ ఆమె లక్ష్య పెట్టింది కాదు, ఆరాధించింది కాదు. అంతేకాదు, ఆమె వల్ల ఇశ్రాయేలీలు కూడా విగ్రహారాధన పాలయ్యారు. తన అత్త ఇంటి వారికి మరి తన పాలనలో అందరికీ శ్రమలకు ఆమె.